తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రశ్నోత్తరిలో ఈరోజు చివరి శ్లోకానికి వచ్చాం. అహర్నిశం కిం
అహర్నిశం కిం
పరిచింతనీయం
పరిచింతనీయం
సంసారమిథ్యాత్వా
సంసారమిథ్యాత్వా
శివాత్మతత్వం
శివాత్మతత్వం
కిం కర్మ ప్రీతికరం
కిం కర్మ ప్రీతికరం
కిం కర్మ యత్ ప్రీతికరం మురారేః
కిం కర్మ యత్ప్రీతికరం మురారేః
క్వాస్థా న కార్యా సతతం భవాబ్ధౌ.
న కార్యా సతతం భవాబ్దౌ.
ఈ శ్లోకం చెప్పాలంటే 1, 2, 3, ఈ మూడు ప్రశ్నలకు తక్కువ అంటే కూడా ఒక 3 వారాలు చెప్పుకోవచ్చు. సరే, కానీ మనం మన స్థాయిలో మనం చెప్పుకుందాం. ఇక్కడ ఇంతకు ముందు శ్లోకంలో 30వ శ్లోకంలో కిం కిం విధేయం మలినం శివార్చ అనుంది. అంటే దానికి ప్రశ్న ఏంటంటే, కంఠం గతైః అపి సుభిర్న కార్యం, కంఠం గతైః అపి సుభిః న కార్యం అంటే మీ ప్రాణములు ఎగిసిపోతున్నాయి, ప్రాణములు ఎగిసిపోతూ ఉన్నా కూడా అప్పుడు నువ్వు ఒక పని చేస్తే ప్రాణం నిలుస్తుంది అనుకో. ఆ పని శాస్త్ర విరుద్ధమైన కార్యం చేస్తే నిలుస్తుంది అనుకో, అయినా సరే నేను శాస్త్ర విరుద్ధమైన కార్యాన్ని నేను చెయ్యను. అంటే ప్రాణం పోతా ఉంటే కూడా చేయను అంటే ఇంక ప్రాణం ఉన్నప్పుడు ఇంక ఎంత ఇదిగా ఉంటుంది, అస్సలు దాని గురించి స్పృహే ఉండదన్నమాట. అంటే మీరు ఒకటి గమనించండి, మతము ఉన్నది కదా, ఏ మతస్థులు మీరందరూ? హిందూ మతస్థులు. హిందూ మతము అని అన్నప్పుడు హిందూ మతములో దేవుడెవరు? ఈశ్వరుడు. దీంట్లో మతములో ఏంటంటే మతము పౌరాణిక మతమని, ఉపనిషద్ మతమని రెండున్నాయి. పౌరాణిక మతము, ఉపనిషద్ మతం. పౌరాణిక మతము అనేటువంటిది ఎట్లొచ్చిందంటే, పురాణముల రూపంగా వచ్చింది. అది పురాణములు అనేటువంటివి వ్యాస మహాత్ములు రాసినటువంటివి చాలా తక్కువ. విష్ణు పురాణము, తర్వాత బ్రహ్మ పురాణము, లింగ పురాణము ఇవి రాశారని స్వామీజీ చెప్పారు. పద్మ పురాణము ఇవి రాశారని చెప్పారు. మిగిలినవన్నీ మిగతా వాళ్ళు రాశారు, వేరే వాళ్ళు ఎవరో రాశారు. ఈ పురాణములు వ్యాసుల వారు రాసినటువంటి పురాణములు, ఉపనిషత్తులు అంటే వేదానికి సంబంధించి ఇవన్నీ ఒక కేటగిరీకి చెందినవి. ఒక కేటగిరీకి చెందినవని అంటే ఈ ఉపనిషత్తులు పురాణములు ఉన్నటువంటి కాలంలో ఈ విగ్రహారాధన అనేది లేదు. అర్థమవుతుందా ఏమన్నా? విగ్రహారాధన లేదు,
విగ్రహాలే లేవు.
లేవు, విగ్రహాలు లేవు. ఇలా విగ్రహాలకు పూజ చేసేది కూడా లేదు. అప్పుడు సూర్య భగవానుని యొక్క పూజ, సూర్య భగవానునికి, అగ్ని భగవానునికి పూజ. పూజ అంటే మనం అనుకున్నట్లు పూలు తీసుకొచ్చి, అక్షతలు తీసుకొచ్చి, పూల మాలలు కట్టి ఇవి వేసేటివి లేవు. ఈ పద్ధతి లేదు.
ఊరికే నమస్కారం చేసేది అంతే.
విను, చెప్తా విను. ఊరికే నమస్కారం ఎట్లా చేస్తారు? ఊరికే నమస్కారం చేస్తాడా? అగ్నిర్దేవో ద్విజాతీనాం. అగ్ని, అగ్ని దేవుడు. ఎవరికి? ద్విజాతీనాం. ద్విజాతి, ద్విజుడు. ద్విజుడు అంటే
బ్రాహ్మణుడు.
ఉపనయనం చేస్తాను.
ఉపనయనము ఎవరికి జరిగిందో వాళ్ళు ద్విజులు. అంటే ద్విజ, జ అంటే పుట్టుక, జ అంటే పుట్టుక, ద్విజ అంటే ద్వి అంటే రెండు, ఏకం ద్వే అంటే రెండు. ఇప్పుడు ఇక్కడ ద్విజ అంటే రెండవ జన్మ. మొదటి జన్మ తల్లి గర్భంలో నుంచి పుట్టినాడు. రెండవ జన్మ ఇది ఉపనయనము చేసినారు. ఉపనయనం అంటే యజ్ఞోపవీత సంస్కారం చేసినారు. యజ్ఞోపవీత సంస్కారం చేసినప్పుడు గాయత్రి మంత్రమును ఉపదేశిస్తారు. ఇప్పుడు అతను ఏం చేయాలంటే ఈ ఉపనయన సంస్కారం అయిన తర్వాత భగవంతుణ్ణి సూర్య భగవానుని రూపంగా చూస్తూ సూర్య భగవానులో ఉన్నటువంటి ప్రకాశం ఏదున్నదో ఆ ప్రకాశము భగవంతుని యొక్క దివ్యమైనటువంటి ప్రకాశము. ఆ ప్రకాశమే ఈ సర్వ సృష్టిని పరిపాలిస్తున్నది. ఈ సర్వసృష్టి అంతా సూర్య భగవాను నుంచినే కదా. ఇప్పుడు వర్షం రావాలి, సూర్యుని నుంచినే వస్తుంది. చలి రావాలి, సూర్యుని నుంచినే వస్తుంది. తర్వాత ఇవన్నీ వికసించాలి, సూర్యుని నుంచినే వికసిస్తాయి. పంటలు పండాలి, సూర్యుడు చంద్రుడు. సూర్యుడు చంద్రుడే దేవతలు, ప్రత్యక్ష దేవతలు. కాబట్టి సూర్య భగవానునికి చేసేటువంటి ఆ సంధ్యావందన రూపంగా చేసేటువంటిది. తర్వాత అరుణ మంత్రములు అనున్నాయి వేదములో. ఈ అరుణ మంత్రములతో సూర్య భగవాను గురించి ఆరాధించుట అంటే మంత్రం చెప్తారు, మంత్రంతోనే అంత అర్ఘ్యప్రదానం చేస్తావు. అర్ఘ్యప్రదానం చేయడమే సూర్య భగవానునికి మనం చేసే పూజ. ఇప్పుడు మిమ్మల్ని నేను గౌరవించాలని అనుకోండి, మిమ్మల్ని నేను గౌరవించాలంటే ఎట్లా గౌరవించాలి? మీ నెత్తిన ఒక ఏదన్నా ఒక కిరీటం ఒకటి పెట్టి మీకు ఒక పుష్పమాల వేస్తే అదొకటి. అట్లా కాకుండా మీరు వస్తానే రండి, కూర్చోండి, మంచినీళ్ళు తాగుతారా, భోజనం చేశారా లేదా అని చెప్పి చూసి మిమ్మల్ని పిలిచి కూర్చొని పెట్టి మీకు మంచినీళ్ళు ఇచ్చి మీకు ఏదైనా భోజనం ఏదైనా అవసరమైతే దాన్ని ఏర్పాటు చేసి మీతో మంచిగా మాట్లాడితే ఇది మీకు ఇష్టమా, లేకపోతే ఒక కిరీటం పెట్టి పైన పుష్పమాల వేస్తే ఇది మంచిదా? రెండిట్లో ఏది బాగుంటుంది అనుకుంటారు మీరు?
అంతే కదా. అది నిజమైనటువంటి సేవ, అది నిజమైన సేవ. ఇది వేద సమ్మతమైనటువంటి విధానం. వేద సమ్మతమైన విధానం ప్రకారం సూర్య భగవానుని అర్చించుట అంటే సూర్య భగవానుణ్ణి మనం పూజ చేయుట. అది అర్ఘ్యప్రదానం ద్వారా అర్ఘ్యప్రదానము చేయుట, తర్వాత గాయత్రి మంత్ర జపం, తర్వాత ఉపస్థానం. మూడు ఉంటాయి సంధ్యావందనంలో. మొట్టమొదటేమో అర్ఘ్యప్రదానం, తర్వాత ఏమో గాయత్రి మహామంత్ర జపం, తర్వాత ఉపస్థానం అంటే నమస్కారం. ఇవి మూడు ఉంటాయి. మూడు ఇవి జరిగితేనే అది సంధ్యావందనం అవుతుంది. అంతేగాని అర్ఘ్యప్రదానం ఒకసారి చేసేది, ఏదో గాయత్రి మంత్ర జపం ఎప్పుడో చేసేది, నమస్కారం ఎప్పుడో చేసేది, అది సంధ్యావందనం కాదు. సరే, సంధ్యావందనం అనేటువంటిది సంధ్యా వందనము. వందనం ముందుగా అదే వందనం. ఇప్పుడు ఉపనయనం ఎవరికి జరిగిందో వాళ్ళందరూ
సంధ్యావందనం.
సంధ్యావందనం చేస్తారు. వాళ్ళందరికీ రెండవ జన్మ, వాళ్ళందరూ రెండవ జన్మ పుట్టిన వాళ్ళే. వాళ్ళు ద్విజులు. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకి ఈ ఉపనయన సంస్కారం అనేటువంటిది ఉంది, శూద్రులకు లేదు. సరే, శూద్రులకు లేదనేది కూడా తర్వాత వచ్చింది, కానీ ముందు శూద్రులకు కూడా ఉపనయన సంస్కారం అనేటువంటిది ఉండేది. దాన్ని కొంతమంది దీనితో తీసేశారు. తర్వాత తర్వాత ఏమైందంటే అది ఒకటొకటి ఒకటొకటే పతనమై శూద్రులు ఉపనయన సంస్కారం లేకుండా పోయింది. వాళ్ళ దగ్గర నుంచి వైశ్యులకు వచ్చింది. వైశ్యులు వాళ్ళు ఏదో నామకే వ్యవస్థ అయినారు. తర్వాత క్షత్రియులు అనే వాళ్ళే పెద్దగా వ్యవహారం లేకుండా పోయింది. వాళ్ళు కూడా ఉపనయన సంస్కారాలు అనేవి పెద్దగా లేదు. తర్వాత వీళ్ళు బ్రాహ్మణులు. ఈ బ్రాహ్మణులు కూడా ఇప్పుడు ఏమైపోయినారంటే బ్రాహ్మణులు కూడా అసలు జంధ్యం ఎందుకు వేసుకోన్నారో కూడా తెలియనటువంటి స్థితిలో చాలామంది ఉన్నారు. చెప్పానుగా నేను, ఈటికి దిగజారిందంటే కూడా పట్టించుకోలేదంటే ఇక్కడ నుంచి ఎక్కడ ఈ స్థలం ఉందే ఇక్కడ నుంచి దిగజారితేనే ప్రాయశ్చిత్త మంత్రం చెప్పుకొని గాయత్రి మాత యొక్క అనుగ్రహం కోసము గాయత్రి మంత్రాన్ని కనీసం అంటే ఒక 10 సార్లు చెప్పుకొని మళ్ళీ గాయత్రి అంటే యజ్ఞోపేతాన్ని పైన వేసుకోవాలి. అట్లాంటిది జెండాన్ని ఈటికి వేసుకొని పోతా రోడ్డింటికి పోతున్నాడు. మళ్ళా ఏం మాట్లాడాలా వాళ్ళు బ్రాహ్మణుల? అట్లాంటి వాళ్ళకి బ్రాహ్మణులుగా గౌరవం ఇస్తే ఎలా ఉంటుంది? కాబట్టి అది యజ్ఞోపవీతం అంటే ద్విజులుగా ఉండే వాళ్ళు ఇప్పుడు సూర్య భగవానుని యొక్క పూజ. పూజ అంటే ఇది, అంతేగాని పూలు ఎత్తుకొని వచ్చి ఆయనకి ఇట్లేసి అది కాదు. తర్వాత ఇంకా దాని గురించి ఇంకా చాలా చెప్పుకోవాల్సి వస్తుంది. దానిపైన అసలు ఈ జీవులన్నీ పుట్టుట, ప్రశ్నోపనిషత్తులో ఒక ప్రశ్న ఉన్నది. ఈ జీవులందరూ ఎక్కడి నుంచి పుట్టినారు, దీనికి కారణం ఎవరు, ఎలా పుట్టినారు? సూర్యుడు చంద్రుడి నుంచి వీళ్ళందరూ పుట్టినారు. అప్పుడేమైపోయినారు? ఈ సకల సృష్టి ఎక్కడి నుంచి వచ్చింది? సూర్యచంద్రుల నుంచి వచ్చింది. కాబట్టి సూర్యుడు చంద్రుడే ఇక్కడ కారణం. ఇప్పుడు పూజ చేయాల్సింది ఎవరికి అంటే సూర్య చంద్రులకు వాళ్ళ తత్వాన్ని తెలుసుకుని వాళ్ళను ఏ విధముగా అర్చన చేయవలయనో అలా అర్చన చేయాల. అర్చ ఇక్కడ శివార్చ అని ఒక పదం ఉంది ఇక్కడ, వాటన్నింటిని చూసుకొని నేను చెప్తున్నా. అర్చన అంటే నువ్వు గుళ్ళోకి పోతే ఇప్పుడు అర్చన అనేది పెట్టేసి టికెట్ పెట్టినారు, ఆ అర్చన కాదు. ఆ అర్చన అంతా తర్వాత ఎప్పుడు వచ్చిందో అది కూడా ఇప్పుడు వస్తుంది చూడండి, మీరు అర్థం చేసుకుంటే తెలుస్తుంది. తర్వాత ఆ తర్వాత అగ్నిదేవుడు ఉంటారుగా. ఇప్పుడు చనిపోతే, ఎవరైనా చనిపోతే ఏం చేస్తారు? ఇంటి ముందర అగ్గేస్తారు. ఎందుకు వేస్తారు?
ఇంట్లో అశుభం జరిగింది అని గుర్తుగా.
ఆ ఇంటిలో ప్రతిరోజు నిత్యాగ్నిహోత్రం జరగాలి. ప్రతిరోజు నిత్యాగ్నిహోత్రం జరగాలి. అగ్నిహోత్రం అంటే ఏంటి? అగ్నిదేవుణ్ణి హోమం చేయుట, నిత్యాగ్ని హోమం, యజ్ఞం చేయాలి. ఆ యజ్ఞము చేయుట అనేది ఉంది చూడండి, అదే ప్రతిరోజు వాళ్ళు దైవార్చన, అది ఇంటిలో చేస్తూ ఉండేవాడు. ఇప్పుడేమైందంటే ఈరోజు ఆ వ్యక్తి శరీరాన్ని ఎవరో విడిచిపెట్టాడు. అందువలన ఇప్పుడు ఆ రోజు వాళ్ళ ఇంటిలో సంధ్యావందనములో అర్ఘ్యప్రదానం వరకు చేయాలి. చనిపోతే కూడా ఎవడైనా శరీరం చనిపోయినాడు అనుకోండి, అర్ఘ్యప్రదానం వరకు చేయాలి. గాయత్రి మహామంత్రం చేయాల్సిన పని లేదు. అర్ఘ్యప్రదానం చేయడం అనేటువంటి దాంట్లో ఎగ్జామ్షన్ లేదు, ఖచ్చితంగా అర్ఘ్యప్రదానం కూడా చేయాలి. ఇట్లాంటి మాటలు చెప్తే మీకు ఏమైనా అర్థం? నన్ను ఏం చేస్తారు తెలుసా? నా మాటలు మీరు వినరు. కానీ ఉన్న యథార్థం ఇది. అంటే ఏంటి? ఇప్పుడు చనిపోయినాడంటే ఏం జరిగింది అక్కడ?
చనిపోయింది అంటే శరీరం అనేటువంటిది విడిచిపెట్టినాడు. శరీరం అనేది విడిచిపెట్టడం అంటే ఏంటి? పంచమహాభూతాలు పంచమహాభూతాలు కలిసాయి, ఇంతవరకు కలిసి ఉన్నాడు. ఇప్పుడు పంచమహాభూతాలు ఆ పని చేయకుండా అయిపోయినాయి, అంతే. అది వేద మతం, ఉపనిషత్ మతం. ఇప్పుడు దానికి చేయాల్సిన సంస్కారాలు ఏంటో దానికి చేయాలి, అంతేగాని ఏడుస్తూ కూర్చోరు. ఏడుస్తూ కూర్చోకుండా సూర్య భగవానికి చేయాల్సినటువంటి అర్ఘ్యప్రదానాదులు చేసి తర్వాత దీనికి చేయాల్సినటువంటి సంస్కారాలు ఏంటో అవి చేయాలి. అది ఉపనిషన్ మతం, అంటే వేద మతం. సరే, అగ్ని యొక్క సంస్కారం ప్రతిరోజు అగ్ని దేవుని ద్వారా దేవతార్చన అంటే దేవతలను అర్చన చేయుట. అంటే ఏ ఏ దేవతకు మనం ఏమేమి సమర్పించాలని అనుకుంటున్నామో ఆయా దేవతలకు అగ్నిముఖముగా మనము అక్కడ అర్ఘ్యప్రదానాదులు, తర్పణాదులు వాళ్ళకు స్వాహా కార్యక్రమం ద్వారా అగ్నిముఖముగా సమర్పించుట. అంటే ఏ దేవతకు చేరాలన్నా ఆ దేవతకు చేరాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మన శరీరంలో ఏదన్నా మీ శరీరానికి అంత శక్తి రావాలనుకోండి, ఎక్కడ మీరు శరీరానికి శక్తిని వచ్చేట్లు చేస్తారు అంటే నోటి ద్వారా నువ్వు వేసేటువంటిది ఉందే, నోట్లో పెడితేనే కదా అది పట్టలేకపోతుంది. అక్కడి నుంచి ఏమవుతుంది? అక్కడి నుంచి శరీరానికి శక్తి వస్తుంది. నోట్లో పెట్టడం నిలిపేయండి, శరీరం ఏమవుతుంది? శక్తి లేనిదవుతుంది, శక్తి విహీనమవుతానులా. అంటే ఈ శరీరం నిలబడి ఉండేదానికి అగ్ని, నోరు, అగ్నిర్వాగ్భూత్వా, ఈ నోటిలో అగ్నిదేవుని యొక్క ప్రవేశము వలన ఈ నోరు పని చేయుచున్నది. అంటే నోటికి అధిష్టాన దేవం అగ్ని. ఇక్కడ అగ్ని ఉన్నది. మాటలతో బాధ పెడతారా? బాధపడరా? మాటలతో బాధ పెట్టి హింసిస్తారు. ఇప్పుడు చేత్తో కొట్టేది ఎక్కువ బాధిస్తుందా? నోటితో అనేది ఎక్కువ బాధిస్తుందా? నోటితో అనేది ఎక్కువ బాధిస్తుంది. అగ్ని కాల్చేస్తుంది, అగ్ని కాల్చేస్తుంది. ఒకసారి కాల్చేస్తే ఎంత ఇబ్బంది అవుతుంది. అందుకనే ఇక్కడ నోరు అగ్ని అధిష్టాన దైవం. ఈ శరీరాన్ని కాపాడాలంటే నోరు ద్వారానే కాపాడబడుతుంది. ఈ నోటిలో మనం వేస్తాం, శరీరం అంతా నిలబడి ఉంటుంది. అలాగే ఈ సృష్టి, ఈ ప్రకృతి ఇదంతా బాగుండాలంటే, నీ చుట్టూ ఉన్నటువంటిదంతా బాగుండాలంటే అగ్ని సంస్కారం.
అగ్ని ద్వారా నీవు అక్కడ హోమ రూపంగా స్వాహారూపంగా అగ్నిదేవునికి సమర్పించి ఏ ఏ దేవతలను ఉద్దేశించి సమర్పిస్తే మంత్రము తర్వాత అక్కడ కర్మ రెండు జరుగుతాయి. ఇలా జరిగినప్పుడు ఏమవుతుంది, ఈ నీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణం అంతా బాగా సుభిక్షంగా ఉండేటట్లుగా నిన్ను అనుగ్రహిస్తుంది. కాబట్టి దేవతారాధన, దేవత ఎవరిప్పుడు? అగ్నియే దేవత, అగ్ని దేవత. తర్వాత వాళ్ళకంటే కొంచెం గొప్పవాళ్ళు ఎవరు అంటే ఇప్పుడు ఎవరైతే ఈ ద్విజులు ఉన్నారో ఈ ద్విజుడయ్యి గాయత్రి మహామంత్రానుష్ఠానము ఎవరు చేస్తున్నారో వాళ్ళు వేదాధ్యయనము చేయడానికి అర్హులు. వేదాధ్యయనం చేయాలంటే గాయత్రి మంత్రాన్ని పట్టుకోకుండానే వేదాధ్యయనం చేస్తే ప్రయోజనము లేదు, వాళ్ళకి అర్థము కాదు, అసలు తెలియనిది లేదు. కాబట్టి గాయత్రి మహామంత్రమును ఖచ్చితంగా ఆశ్రయించాల్సిందే. అందుకే ద్విజుడు కొన్ని రూల్స్ పెడతారని అనుకోండి, ఆ రూల్స్ని మన వాళ్ళు ఏం చేస్తారు, ఈజీగా బ్రేక్ చేస్తారు. ఇప్పుడు ఎడం వైపు వెళ్ళాలి రోడ్లో, ఎడంవైపు వెళ్తాడు వాడు, ఆ రెడ్ సిగ్నల్ ఉంటుంది, రెడ్ సిగ్నల్ వేసినప్పుడు నిలవాలిగా. బండిలో పోతూ ఫోన్లో మాట్లాడకూడదు పోలీసు వాళ్ళు చెప్పేది, హెల్మెట్ పెట్టుకొని పోవాలి, సీట్ బెల్ట్ పెట్టుకొని పోవాలి చెప్తారు. ఎవడు పాటిస్తున్నాడు? ఊరికే దానికి ఫైన్లు వేస్తాము, అవి వేస్తాం ఇవి వేస్తామని అంటారు, కానీ ఎవడు వేసింది ఏముంది, వేసింది ఇలా పాడులా. అంటే ఆ రూల్స్ ఏమైనాయి, రూల్స్ని సులభంగా అతిక్రమిస్తున్నారు. సులభంగా అతిక్రమించేస్తారు. ఈ రూల్స్ని అతిక్రమించినోడు అంటే ఈ రూల్స్ ఏంటి, నువ్వు డైరెక్ట్గా తప్పు చేస్తే దీన్ని శిక్షించే దానికి నేరుగానే ఉండడు వీడు. వీడే ఇప్పుడు పట్టించుకోలేదని అంటే కనిపించని దేవుడు, కనిపించని దైవం ఆయన ఏం శిక్షేస్తాడు, ఆయన గురించి శిక్షేస్తాడా పాడా అనేసేసి వీటన్నింటిని ఉల్లంఘించేస్తారు వీళ్ళు. కానీ ఒకానొకడు ఎవడో ఒక్కడు మాత్రమే దాన్ని ఉల్లంఘించకుండా అక్కడ ఏదైతే చెప్పబడిందో అలా చేస్తాడు. కాబట్టి గాయత్రి మహామంత్రానుష్ఠానం ఎవడు చేస్తాడో వాడికి గాయత్రి మహామాత యొక్క అనుగ్రహము చేత ఇప్పుడు వేదాధ్యయనము, వేదం.
వేదం అంటే ఇప్పుడు ఆ వేదం యొక్క తత్వమంతా గీతామాత. వేదం అంటే గీతామాతే. ఇప్పుడు వేదం అంటే ఉపనిషత్తులు, ఇంకా దాంట్లో వేరే అన్నీ ఉంటాయి. కానీ ఆ వేదం అనేటువంటిది వాళ్ళు అధ్యయనం చేస్తారు, దాన్ని చదువుతారు. ఓకే, బాగానే ఉంది. ఇంకా చెప్తాను ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఇంకా దీంట్లో దిగిన తర్వాత ఏం చేయాలి, దీన్నే కొనసాగిస్తాం, అర్థమయ్యేట్లుగా చెప్పాలి కాబట్టి. నేను ఈరోజు ఆ శ్లోకం 31వ శ్లోకం పూర్తి చేద్దామని అనుకున్నాను, కానీ అర్థం అంటే పూర్తి కాదు, రేపే సరే కానివ్వండి. ఇప్పుడేంటంటే ఈ ద్విజుడైనటువంటి వాడు గాయత్రి మహామంత్రమును పట్టుకున్న కారణం చేత గాయత్రి మహామంత్రమును తను ఉపాసన చేయుట, ఉపాసన అంటారు దాన్ని. ఉపాసన అంటే ఉప ఆసన, ఆసనం అంటే కూర్చునుట, ఉప అంటే సమీపం. గాయత్రి మహామాత, గాయత్రి మహామంత్రం ఏం చెప్తుంది? ఈ సర్వ సృష్టిని నడిపిస్తున్నటువంటి ఏ శక్తి ఉన్నదో అది సూర్య భగవాను యందు బాగా ప్రకటమగుచున్నది, సర్వమును నడిపిస్తున్నది. ఆ నడిపిస్తున్నటువంటి ఆ దైవము సూర్య భగవాను యందు బాగా ప్రకటమగుచున్నది. భర్గో దేవస్య ధీమహి, భర్గ భర్గ భర్గుడు అంటే సూర్య భగవానుని యందు బాగా ప్రకటమగుచున్నది. ఇప్పుడు ఆ భగవద్భావనతో ఉన్నాడు ఇప్పుడు ఇతను. అందువలన ఇప్పుడు ఏమవుతుంది, ఆ భగవంతుని యొక్క తత్వాన్ని తెలుసుకునేదానికి, ఆ భగవత్ తత్వాన్ని ఎక్కడైతే చెప్పబడి ఉందో ఆ తత్వాన్ని తెలుసుకునేటువంటి మానసిక సామర్థ్యాన్ని ఇస్తుంది గాయత్రి మాత. అప్పుడు వేదమాత దగ్గరికి వెళ్తాడు. అప్పుడు వేదానుష్ఠానం, వేదాధ్యయనం. ఏమండి ఇప్పుడు వేదధ్యయనేన విప్రతః. వేదాధ్యయనం ఎవరు చేస్తాడో అతను విప్రుడు, అతనికి విప్రుడు అని పేరు. వేదాధ్యయనం ఎవరు చేస్తే వాళ్ళు విప్రుడు. వేదాధ్యయనం చేయాలంటే ఏముండాల దానికి? అతనికి అధికారం ఉండాలిగా. ఏమిటి అధికారం? ఎంతసేపు చెప్పానుగా,
ద్విజుడై ఉండాలి.
ద్విజుడై ఉండి
గాయత్రి మంత్రం.
గాయత్రి మహామంత్రమును ఆశ్రయించి గాయత్రి మహామంత్ర అనుష్ఠానం చేయాలి. భగవద్గీత అంటే భగవద్గీతను మీరు అధ్యయనం చేయాలంటే ఇది ఉండాలండి. అంతేగాని అందరికీ భగవద్గీత పట్టాలంటే పట్టదు.
అర్థమవుతుందా? అటువంటి భగవద్గీత మాతను నిన్న సకృద్గీతాంభసి స్నానం అని అన్నాం కదా. గీతాంభసి, భగవద్గీత అనేటువంటి అంభసి సముద్రం, భగవద్గీత మాత అనేది సముద్రం. దాంట్లో మునగాలంటే దానికి చూడు ఎంత రావాల్సి వస్తుందో. కాబట్టి ముందు గాయత్రీ మాతను ఎప్పుడైతే వీడు ఆశ్రయిస్తాడో గాయత్రీ మాత యొక్క అనుగ్రహము చేత అప్పుడు వీడు వేదమాత దగ్గరికి వెళ్తాడు. గాయత్రి మాత అనుగ్రహంతో వేదమాత అంటే 24 అక్షరములు ఉన్నాయో వాటి యొక్క సారాంశమును తెలుసుకునేదానికి వేదమాత యొక్క అనుగ్రహం చేత వేదాధ్యయనం చేయడానికి వెళ్తాడు. అప్పుడు వీడు విప్రుడు. ఎవరు చేయొచ్చు? ఎవడు ఇప్పుడు వీడు ఎవడైనా కావచ్చు, ఎవడైనా సరే ఉపనయన సంస్కారం చేసుకుని ఉండాలి. ఉపనయన సంస్కారం తర్వాత గాయత్రి మంత్ర అనుష్ఠానం ఉండాలి. అతను ఇప్పుడు వేదాధ్యయనానికి అర్హుడు. వేదాధ్యయనము చేసిన వాడు విప్రుడు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? వేదాధ్యయనము చేసి వేదములో ఏమి ఉన్నది అంటే దాంట్లో ఇంక అర్థం ఏమిటి అనేది ఇప్పుడు ఇంక మళ్ళీ విచారణ చేస్తారు. విచారణ చేసి ఆ విచారణను గురువు ద్వారా విచారణ చేసినప్పుడు దానిని గ్రహించి ఆ భగవద్భావనలో ఉంటారు. దానిని ముని అంటారు. అంటే భగవద్భావనలో ఉంటారు, మౌనంగా ఉంటారు, లేదా ఆ భగవతత్వాన్ని మననం చేసుకుంటూ ఉంటారు. మననం అంటే కూర్చొని ఇది కాదు, దానికి ఇంకా టెక్నాలజీ వచ్చేసి ఏందో ఏళ్ళకి తగిలించుకునేది ఇది అనుకుంటే ఇదేందో ఉండేది, అదంతా కాదు. మననం అంటే మననం అనేటువంటిది దానికి సంబంధించిన హృదయపూర్వకంగా మనస్సులో ఇంతవరకు మనం ఏదైతే అధ్యయనం చేసినామో దానిని ఇక్కడ ఆచరణ చేస్తూ మనస్సులో దానిని భావించుట, అది మననం. అర్థమవుతుందా? ఏళ్ళకు ఒక ఉంగరం పెట్టుకొని ఉంగరంలాగా దాంట్లో నొక్కుంటా ఉండేది, అది కౌంట్ ఎవరికి కావాలి? అది ఇది మననాలు కాదు. ఇది కనీసం జపమాల కూర్చొని చేసేదాన్ని కూడా కష్టం అయిపోయిందని చెప్పి దాన్ని ఒకటి పెట్టుకొని దాన్ని ఒకటి చేసుకుంటూ ఉంటారు. ఈ నారాయణ అక్కర్ల అట్లాంటి వాళ్ళ మాటలు పెట్టుకొని అట్లాంటి వాళ్ళవి ఇది చేసుకుంటే ఎంత పతనమైనారో చూసుకోండి. కాబట్టి వీళ్ళని ఏమంటారంటే ఆ వేదమాత యొక్క దివ్య అనుగ్రహము చేత వేదమాతలో చెప్పిన వేదమాత యొక్క ఆదేశం అంటే వేదమాతలో ఏ తత్వమునైతే చెప్పిందో ఆ తత్వమును పట్టుకొని ఆ తత్వాన్ని మనసు